ప్రపంచ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా జోడెన్ ఘాట్గిరి సొన్వల్ మంత అనే ఆశీర్వాద్ సొన్వల్ మంత కాబట్టి నేను వాయవల్ సొన్వల్ సందగా మరి కెరమెరి దగ్గరే ప్రపంచ ఆదివాసీ దినోత్సవం కీసేరు మంతారు కాబట్టి వాయనెత్తికే వాయవల్ ఆత కాబట్టి ఏదో ప్రపంచ ఆదివాసీ దినోత్సవం కేరామండితురు డగుక్ మాయనలు లక్ష్మణ్ సాబును అనే రఘునాథ్ సాబును మోతిరామ్ సాబును బొజ్జిరావుతును దుర్పతి బాయను అనే రామును నాటు నాటు వాతిరు పాటలాడుకును అనే అనే తాతల తమ్మునుకును అనే స్టూడెంట్స్కును అనే సందిర్గిరే నావా జై సేవ రామ్ రామ్. దాదాలీర్ మరటు ఉంది విచార్ కియనా భారతకే ప్రపంచ ది ప్రపంచ ఆదివాసీ దినోత్సవం ఇన్వాల్ బారికి తెలియజేయాలు మిరటు విచార్ కియనా. ప్రపంచ ఆదివాసీ దినోత్సవం ఇన్వాలు పంతొమ్మిది వందల ఎనభై ఆరుగా నేను ఐక్యరాజ్య సమితి నిర్ణయం తీసుకును ప్రపంచ ఆదివాసీ దినోత్సవం నేటి మా సమాజం సమితిను ఆదివాసీ సమాజను సందిర్కును చైతన్యవంతం కియన. అదే రకంగా మావా చట్టాలు పోతే మంతగో ఆ చట్టాలకు సందిగిరే మరటు అవగాహన కియన వాళ్ళ ఉద్దేశంలో అది నేటి మా ఐక్యరాజ్య సమితి కీసుకును ప్రపంచ ఆదివాసీ దినోత్సవం కీసేరు మంత్రి కాబట్టి మీరు సందిరిగిరే ప్రపంచ ఆదివాసీ దినోత్సవంగా వెళ్ళే ఘనంగా కీంతిరు కాబట్టి సందిరిగిరి మనం యొక్క నన్ను చేసే రామ్ రామ్ కీసేరు మంతం. ముఖ్యంగా నేను ఆదివాసీ దాదాలి విచార్కేంటూ నేడు ప్రపంచ ఆదివాసీ దినోత్సవం మన్నెక్కిరి నేడు మంచిర్యాల జిల్లా జన్నారం మండలము పాలమూరిని వాళ్ళ గాం నహనగా నరక ముప్పై జన్పును ఫారెస్ట్ అధికారులకు కేసు తీసుకుని జైలు తగ వాడతారు. కనీసం అధికారులకు ప్రపంచ ఆదివాసీ దినోత్సవం నేటికిరే ఊరుకు నారాయణ నేడు మా ఊరు దాదాలకు నేడు అరెస్ట్ తీసుకుని నేడు జైలు తగ్గ ఎక్కుతారు. అదే రకంగా నిన్నే అంటే మా బాయి బత్తే ఆశీర్వాద్ బాయి కోవా లక్ష్మీ బాయి మంతయో అది బాయిని గిరే దాడి గీతేరు. ఇతకి మా జాతితో మరటు చైతన్యమాయ సొత్తకే మరటు ఉంది మనవే సొత్తకే కేడర్ దగ్గర దాడి కీసేరు మంతేరు, ఎమ్మెల్యే ఎంపీ ఆతకే ఇగ్గిరి దాడి కీసేరు మంతేరు. కాబట్టి దాదాలు సందిర్ మిరటు చేతు ఆశకును మళ్ళా పోరాటం కేవలం అవసరం మంత కాబట్టి ఖచ్చితంగా మీరు సందిర్ ఉంది ఆయన వాళ్ళకి విధంగా నన్ను మీకు విజ్ఞప్తి కీసేరు మంతును. కాబట్టి మరటు ఉంది మతగానే సందిర్ వెరి అంతేరు సెలవు హోతకి వెరియరు. అది నేటి జోడెన్ ఘాట్నగా బదల సంఘటన ఆతయో మీకు సందిర్కుంటావా లక్ష్మణ్ దాదలు మొత్తం అది నేటి బోర్ ఎగిరే మీరటు సొంజి తినటికి బోనై తాకదాయముకి ఓన్లీ సోయం బాపురావు తాకదాత జరిగిన సందర్భంగా వేస్తారు మొత్తం.
ఆతల్ మల్లగిరి వాసర్ మంత కాబట్టి దాదలి దుసరూరు బతంగిరి వేయిర్ सोयम बापुराव ఉందియే జాతి లాసి నరక పియల్ కష్టపడిసికుని జాతితున్ తరిచే చైతన్యం చేయని వల్లే సోయం బాపురావున లక్ష్యం. కాబట్టి మీరు దుసరురా గోష్ఠి కేవకనే సోయం బాపురావు ఖచ్చితంగా మీకును న్యాయం కేవల్ గ్యారంటీ మంత జరిగిన సందర్భంగా వెహ్చేర్ మంతోన్. నేడు అదే రకంగా నేడు ఇంద్రవెల్లి అది నేటి ఇంద్రవెల్లిదిగా బోరెగిరి సొత్తగిరి కేసు దొందిర్. మరి సోయం బాపురావు బస్కతే ఎమ్మెల్యే ఆతరు అస్కే అది బత్తే ఇంద్రవెల్లి స్తూపం నగ సొంజికును స్థానిక ఎమ్మెల్యే బస్కతే నారేల్ వాంతరు అస్కే అది ప్రాంతం సంధి నిషేధం ఎత్తివేసేంత. కాబట్టి నన్ను మైత నేటినే అది నరక గ్యార బజే సొంజికును నన్ను నారెల్ ఓడుతాను. కాబట్టి నేను ఇంద్రవెల్లి మరటు ఘనంగా సొంజికును నేను మరటు నివాళులు అర్పించేది మంతన్. అదే రకంగా జంగుబాయి నగిరే మరటి అంతకు ముందు సొందటు మరి జంగుబాయి నగిరి అచోబెలే ప్రపంచం సెల్లెమత్త బస్కెతే సోయం బాపురావు ఎమ్మెల్యే ఆసి జంగుబాయిన్గా సొత్తరు అగటే మా సమాజ్ సందిగిరే జాస్తి సొంజర్ మంత. కాబట్టి మిరట్ విచార్ కియనా నేడు తెలంగాణ రాష్ట్రంగా పన్నెండు ఎమ్మెల్యే సీట్ మంత సోయం బాపురావు ఉద్యమం సెల్వక్ మన్నెకస్కే మాకును మూడు నాలుగు సీందిర్ బద్ నేటితే సోయం బాపురావు ఉద్యమం వాదయో అస్కే ఊరుకు సారు మాకు సారు కేవలం పరిస్థితి నేడు పాటింగి వాతావరణ సెలవు తీసి మనరు. కాబట్టి నేను మావ ఆశీర్వాద్ నగా ఎనభై వేలు మావరు ఆశీర్వాద్ నగా ఆదివాసీ మంతర్ ఇది సీటు నగిరే ఊర కడర్త. కాబట్టి మీరు సందిర్గిరే ఉంది మందికును ఆదివాసీ సమాజ్ ఉంది మందన ప్రపంచ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా మల్ల ఉంజోగ మీకు సందిర్గిరే నన్ను విజ్ఞప్తి కీసే మంతోన్. కాండిల్ పేడిగిరే మీరు ఖచ్చితంగా సాడా ఇన్వల్ జాస్త కరియానా కరిసుకును మనకు ఎక్కువ మే ఎక్కువ మార్కులు సంపాదించుకును ఎక్కువ ఉండే మున్నత ఉన్నతమైన విద్య కరియాని జరిగిన సందర్భంగా నన్ను విద్యార్థులు విద్యార్థులు సబ్దిర్గిరే నన్ను విజ్ఞప్తి చేసి వచ్చారు మందులు. కాబట్టి టైం సెల్లే కాబట్టి సందిర్గిరి మళ్ళీ ఒక జయసేవ రామ్ రామ్ తీసుకును నన్ను సుట్టి చేస్తాను.